విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి గురుకులాలు ఎంతో దోహదం చేస్తున్నాయని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. విద్యార్థులు లక్ష్యంతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. విద్యతోనే సమాజంలో సముచిత ప్రాధాన్యత దక్కుతుందన్నారు. పోటీ ప్రపంచంలో విద్యార్థులు నిలదొక్కునేలా గుణాత్మకమైన విద్యను అభ్యసించాలన్నారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల చౌరస్తాలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రఘునందన్ రావు విద్యార్థులు గురుకులంలో నెలకొన్న పలు సమస్యలను రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ఆయన తరగతి గదుల్లో ఉపాధ్యాయుల బోధనా తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల ఆకాంక్షలకు అనుగుణంగా విద్యార్థులు అన్ని రంగాల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. కష్టంతో కాకుండా ఇష్టంతో విద్యను అభ్యసించాలన్నారు. పదవ తరగతి వార్షిక పరీక్షల్లో టెన్ జీపీఏ సాధించాలన్నారు. టెన్ జీపీఏ సాధించిన ఒక్కో విద్యార్థికి పదివేల చొప్పున ప్రోత్సాహక బహుమతి అందజేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ నిబంధనల మేరకు మెను ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని చెప్పారు. పాఠశాల ఆవరణలో మొక్కను నాటి నీళ్లు పోశారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఆయన వెంట మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు అంజిరెడ్డి, నాయకులు లింగం, అహ్మద్, పాఠశాల తల్లిదండ్రుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అల్వాల చెప్పాల మన గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపాల్ గారు, మా యొక్క డీసీఓ గారు మరి అన్ని సమస్యలు కూడా వివరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అర్జెంటు ఇక్కడ కొన్ని బాత్రూంలకు డోర్లు లేవు, డార్మెట్లకు కొన్ని సమస్యలు ఉన్నాయి, కాంపౌండ్ వాళ్ళు మూడు నాలుగు కూలిపోయింది కూలిపోయింది. ఇటువంటి చిన్న చిన్న సమస్యలకు మరి ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగింది. సత్వరమే మన అంచనాలు తయారు చేసి మరి పంపిస్తే చిన్న సమస్యలు ఉంటే మన జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి శాంక్షన్ చేయిస్తాం. ఇంకా పెద్ద సమస్యలు ఉంటే మరి ప్రభుత్వం దృష్టికి కొంచెం ప్రతి ఆరు నెలలకు ఒకసారి మరి రాష్ట్ర స్థాయిలో మరి సోషల్ వెల్ఫేర్ అధికారులతో మరి ప్రిన్సిపల్ సెక్రటరీతో మీటింగ్లు ఉంటాయి. మరి ఆ మీటింగ్లో మరి ఇక్కడ మన గురుకుల పాఠశాల సమస్యలను మరి పరిష్కరించే విధంగా మంజూరు చేయించి మరి పిల్లల చదువులు మంచి సక్రమంగా జరిగే విధంగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.